నమస్తే, welcome to hello doctor. ఇవాల్టి హలో డాక్టర్లో టాపిక్ కొలన్ క్యాన్సర్లో స్టేజెస్ ఏ విధంగా ఉంటాయి, అలాగే కొలన్ క్యాన్సర్కి శస్త్రచికిత్సా విధానాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే కొలన్ క్యాన్సర్లో కీమోథెరపీ పాత్ర యొక్క ఏ విధంగా ఉంటుందో తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Prathima Cancer Institute Warangal నుండి doctor rahul narayan maddi గారు, అలాగే డాక్టర్ అవినాష్ తిప్పని గారు ఉన్నారు. వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారితో లైవ్లో మాట్లాడొచ్చు. Hello doctor, welcome to our studio. Yeah, first నేను మీతో స్టార్ట్ చేస్తాను సార్. కొలన్ క్యాన్సర్లో స్టేజెస్ ఎన్ని ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి?
రైట్, మనం last time as we discussed, మనం లాస్ట్ టైం colon cancer లక్షణాలు కూడా మనం మాట్లాడుకున్నాము. So this is a continuity of the last time episode. So colon and rectum అనేది రెండు పెద్ద పేగుల్లో రెండు డిఫరెంట్ ఏరియాస్ అని మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం. ఈ కొలాన్ క్యాన్సర్లో స్టేజెస్ కంటే ముందు మనం ఒకసారి లక్షణాలు మళ్ళొకసారి మాట్లాడుకుందాం. ఈ కొలాన్ క్యాన్సర్లో లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే basically right and left colon అని మనం లాస్ట్ టైం కూడా అనుకున్నాం. ఈ లెఫ్ట్ కొలాన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు జనరల్గా పేషెంట్స్కి లక్షణ left colon and rectum కూడా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో రెక్టంలో ఈ కొలాన్ సిగ్మాయిడ్ కొలాన్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ పేషెంట్కి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే యూజువల్గా లూజ్ మోషన్స్ ఎక్కువ ఉంటాయి. కొన్నిసార్లు మోషన్ సరిగా పోకపోవడం, అంటే మలబద్ధకము, లూజ్ మోషన్స్ రెండు ఆల్టర్నేట్గా వస్తూ ఉంటాయి. అండ్ చాలామందికి ఒక మ్యూకస్ లాగా, ఒక సెక్రీషన్, ఒక బంకలాగా పడుతుంటుంది మోషన్లో, అండ్ రక్తం కూడా పడుతుంటుంది. సో ఈ రక్తము, ఈ మ్యూకస్ రెండు కలిసిపోయడము, ఈ లూజ్ మోషన్స్, ఈ మలబద్ధకం ఇవన్నీ కలిసి రావడము, ఆల్టర్నేట్గా ఉండడం, ఇవన్నీ కూడా రెక్టమ్ క్యాన్సర్ లక్షణాలు. వీటితో సహా చాలామందికి వెయిట్ లాస్ కానీ, ఆకలి లేకపోవడం కానీ, నీరసము, నిస్సత్తువ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి రెక్టమ్ లక్షణాలు అనుకుంటే colon cancer అంటే సిగ్మాయిడ్ కొలాన్, దానిపైన అంతకుముందు అనుకున్నట్టుగా రైట్ సైడ్ కొలాన్లో కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. యూజువల్గా రైట్ సైడ్ కొలాన్లో అనీమియా అంటే రక్తం తగ్గిపోవడం అనేది ఒక ముఖ్యమైన లక్షణం. మిగతా దాంతో సహా వెయిట్ లాస్ కానీ, నీరసం, నిస్సత్తువ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంతకుముందు మనం చెప్పినట్టు లూజ్ మోషన్స్ ఇవన్నీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏది రైట్ సైడ్ కొలాన్లో. సో ఈ colon cancer, రెక్టమ్ క్యాన్సర్ లక్షణాలు ఇవైతే, ఒకవేళ ఈ లక్షణాలు ఉంటే అందరూ కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా వేరే అంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా పైల్స్ కానీ, ఫిషర్ కానీ, ఫిస్టులా అలాంటి ప్రాబ్లమ్స్ మాత్రమే మాకున్నాయి, అసిడిటీ ప్రాబ్లమ్స్ ఇవి మాత్రమే అనుకోకుండా ఈ లక్షణాలు ఉన్నప్పుడు cancer కూడా అనుమానాస్పదంగా ఉండాలి. కాబట్టి డెఫినెట్గా లాస్ట్ టైం అనుకున్నట్టుగా ఒక ఫిజిషియన్ కానీ, సర్జన్ కానీ, ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కానీ కలవడం ముఖ్యం. ఒకసారి వాళ్ళకి కలిసిన తర్వాత వాళ్ళు ప్రిడామినెంట్గా చేసే టెస్ట్ కొలనోస్కోపీ. ఈ కొలనోస్కోపీ అనే టెస్ట్ చేసిన తర్వాత లోపట ఒక పుట్టగొడుగులు లాంటి చిన్న చిన్న గడ్డలు ఉన్నాయా, లేకపోతే ఒక అల్సర్ ఉందా, ఒక పెద్ద గడ్డ ఉన్న అల్సర్ కలిసి బ్లీడింగ్ అవుతున్న ఏరియా ఏమైనా ఉందా, అలాంటివి చెక్ చేసి అక్కడ నుంచి ఒక చిన్న ముక్క పరీక్ష చేస్తారు. ఈ ముక్క పరీక్షను మనం బయాప్సీ అంటాం అన్నమాట. సో ఈ కొలనోస్కోపీ చేసిన తర్వాత బయాప్సీ వచ్చిన తర్వాత colon cancer కానీ రెక్టమ్ క్యాన్సర్ కానీ ఉందా అని మనకు నిర్ధారణ అవుతుంది. సో ఇక్కడ మనకు జబ్బు నిర్ధారణ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ test or management protocol is staging. ఈ స్టేజింగ్ అంటే ఏంటంటే మనం ఏ స్టేజ్లో ఉన్నాం. చాలామంది ఫస్ట్ హాస్పిటల్కి వచ్చి జబ్బు నిర్ధారణ అయిపోగానే ఫస్ట్ అడిగే ప్రశ్న, పేషెంట్ అడిగే ప్రశ్న, నా జబ్బు నా cancer ఏ స్టేజ్లో ఉందని అడుగుతారు. సో స్టేజింగ్ అనేది very very important management protocol. So ఈ స్టేజింగ్ అనేది ఎలా చేస్తామంటే చాలా చాలా important test which is called PET CT scan. చాలామంది డాక్టర్ సిటీ స్కాన్ కూడా సరిపోతుంది అంటున్నారు, కానీ జనరల్గా సిటీ స్కాన్ కొంచెం పెద్దగా ఉన్న లీజన్స్, పెద్దగా ఉన్న జబ్బుని మాత్రమే పసిగడుతుంది. పెట్ సిటీ స్కాన్ నా సైడ్ నుంచి డెఫినెట్గా PET CT scan I believe is the most important test. ఈ పెట్ సిటీ స్కాన్ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే సూక్ష్మంగా, అతి సూక్ష్మంగా ఉన్న జబ్బుని కూడా పసిగడుతుంది పెట్ సిటీ స్కాన్. సో ఈ పెట్ సిటీ స్కాన్లో మనం స్టేజ్ 1లో ఉందా, 2లో ఉందా, 3 are 4, జనరల్గా 4 స్టేజెస్ ఉంటాయి ఈ క్యాన్సర్స్లో. స్టేజ్ 1 are 2 are 3 4 ఏ స్టేజ్లో ఉందని మనకు పెట్ సిటీ స్కాన్లో తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ కొలాన్ వాల్ ఏదైతే పైప్ అనుకున్నామో, ఆ కొలాన్ ఆ అవయవం అనుకున్నామో, దాని చుట్టుకొలత లెక్కలో తీసుకుంటే ఆ చుట్టుకొలత లోపటనే జబ్బుందా అని అంటే ఉంది అని అంటే దాన్ని ఫస్ట్ స్టేజ్ అంటాం. ఒకవేళ చుట్టుకొలత దాటి ఆ వాల్ దాటి బయటికి వెళ్ళింది అనుకోండి, యూజువల్గా దాన్ని స్టేజ్ 2 అంటాం. అంటే సింపుల్గా చెప్పడానికి ఆ చుట్టుకొలత దాటి బయటికి వెళ్ళిన తర్వాత చుట్టూ ఉన్న చిన్న చిన్న పిల్లగడ్డల్లో కూడా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయనుకోండి, cancer పాకిందనుకోండి, దాన్ని స్టేజ్ 3 అంటాం. ఇంకోటి స్టేజ్ 4 అంటే వేరే అవయవాలకు స్ప్రెడ్ అవ్వడం, అంటే లివర్కి కానీ లంగ్స్కి కానీ బోన్స్కి కానీ స్ప్రెడ్ అయితే దాన్ని స్టేజ్ 4 అంటాం. సో ఆ చుట్టుకొలత లోపల ఉంటే స్టేజ్ 1, దాని బయటికి పాకితే స్టేజ్ 2, చుట్టూ ఉన్న పిల్లగడ్డల్లో జబ్బు ఉంటే స్టేజ్ 3, అంతకంటే ఎక్కువ వేరే అవయవాల పాకితే స్టేజ్ 4. సో ఈ స్టేజ్ 1, 2, 3, 4 అయిపోయిన తర్వాత ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తామన్నది ఈ స్టేజింగ్ బట్టి ఉంటుంది అన్నట్టు. యూజువల్గా ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు డైరెక్ట్ సర్జరీకి వెళ్తూ ఉంటాం. సెకండ్, థర్డ్ స్టేజ్ ఉన్నప్పుడు సర్జరీ యూజువల్గా స్టార్టింగ్లో అవాయిడ్ చేస్తాము. ఫస్ట్ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ, అది colon cancer, రెక్టమ్ cancer అనేది బట్టి రేడియేషన్ యాడ్ చేస్తుంటాం. సో కొంచెం లోకల్లీ అడ్వాన్స్డ్ అంటాం, అంటే ఉన్న చోట కాకుండా చుట్టూ అంతా పాకితే దాన్ని లోకల్లీ అడ్వాన్స్డ్ అంటాం. అప్పుడు మనం దాన్ని కీమోథెరపీ, రేడియోథెరపీ ఇచ్చి దాన్ని సర్జరీ చేయడానికి ఫిట్గా చేసి, సర్జరీ చేయడానికి ఆ సైజ్ని చిన్నగా చేసి మళ్ళీ సర్జన్స్కి ఇస్తూ ఉంటాం అన్నట్టు. స్టేజ్ 4 అనుకోండి ఓన్లీ కీమోథెరపీ ఉంటుంది. సో స్టేజ్ 1 అయితే ఒక రకంగా ఉంటుంది, 2, 3 ఒక రకంగా ఉంటుంది, స్టేజ్ 4 ఒక రకంగా ఉంటుంది. So as the episode progress మనం ముందుకు వెళ్తున్న కొద్దీ ఇవన్నీ ఎలా ఉంటాయని కూడా we'll discuss.
Yes sir. Colon క్యాన్సర్కి శస్త్రచికిత్సా విధానాలు ఎలా ఉంటాయి సార్?
ఇప్పుడు అన్ని వ్యాధుల్లాగా colon cancer treatment ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంది ఈ రోజుల్లో. ఒకప్పుడు ఏంటి అంటే ఏ గడ్డకైనా ఆపరేషన్ చేసేవాళ్ళం, అంటే అది ఓపెన్ సర్జరీ అనేవాళ్ళం. ఇప్పుడు కోలాన్కి వచ్చేసరికి ఏంటంటే ఓపెన్ సర్జరీ ఉంది, ఆ తర్వాత లాప్రోస్కోపీ సర్జరీ ఉంది, రోబోటిక్ సర్జరీ ఉంది, అంతేకాకుండా కొలనోస్కోపిక్ గైడెడ్ పాలిపెక్టమీస్ కూడా చేస్తున్నాం అనమాట. సో ఇది రెండు విధాలుగా మనం విభజించవచ్చు. ఒకటేంటంటే మనం ఒకసారి కొలనోస్కోపీ చేసిన తర్వాత లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినట్టు ఆ పెద్ద పేగుల్లో ఇదేంటంటే గ్రేప్స్ లాంటివి, చిన్న పాలిప్స్ లాంటివి, కంతులు లాంటివి కనపడుతుంటాయి అన్నమాట. సో ఆ కంతులు లాంటివి వాటికి ఒక పెడికల్ లాగా ఉంటుంది అనమాట. సో మనం వేరుతో సహా కొలనోస్కోపీ ద్వారా దాన్ని పాలిపెక్టమీ అని తీసేయవచ్చు. ఒకప్పుడు ఏంటంటే పేక్ కట్ చేసి తీసేవారు. ఇప్పుడున్న కొత్త లేటెస్ట్ టెక్నాలజీలు ఏంటంటే మనం కొలనోస్కోపీ పరీక్ష అంటే పైపు వేసి మనం లోపల చూసినప్పుడు ఏదైనా ద్రాక్ష గింజలు లాంటి పాలిప్ కానీ బొడిప లాంటిది కనపడింది అనుకోండి, అప్పుడు పేక్ కట్ చేయకుండా ఇమీడియట్గా ఓపీ ప్రొసీజర్లోనే అదే రోజు ఇమీడియట్గా కొలనోస్కోపీ పాలిపెక్టమీ ద్వారా ఆ కంతి అంతవరకు తీసేయడం జరుగుతుంది. అదే ఒక రకమైన పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఓపెన్ సర్జరీ. ఓపెన్ సర్జరీ అంటే రెగ్యులర్గా మనం కోసి ఆపరేషన్ చేయడం, అంటే పొట్టను మొత్తం నిలువుగా కోసి దాంట్లో ఉన్న అవయవాలను సర్జరీ చేయడం అనేది ఓపెన్ సర్జరీ. నెక్స్ట్ వచ్చేసి లాప్రోస్కోపీ సర్జరీ. లాప్రోస్కోపీ సర్జరీ అంటే కీ హోల్ సర్జరీ, అంటే చిన్న హోల్స్ చేసి దాంట్లో కెమెరా లోపల పాస్ చేసి దాని ద్వారా లోపల పేకు సర్జరీ చేయడం ఏంటంటే అది లాప్రోస్కోపీ పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి రోబోటిక్ సర్జరీ. రోబోటిక్ సర్జరీ అంటే లాప్రోస్కోపీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ అనమాట. రోబోట్ ద్వారా మనం ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో చాలామంది అడుగుతుంటారు, సార్ ఓపెన్ సర్జరీ మంచిదా, లాప్రోస్కోపియా, రోబోటిక్ సర్జరీ అంటే. యాక్చువల్లీ మనం డిస్కస్ చేస్తే ఏంటంటే ఓపెన్ కోసి చేయడం ఓపెన్ సర్జరీ స్టాండర్డ్ ప్రొసీజర్, అంటే ప్రపంచంలో ఓపెన్ సర్జరీ స్టాండర్డ్ ప్రొసీజర్. రెగ్యులర్గా 70 to 80% మన సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ కానీ ఈ ట్రాపికల్ నేషన్స్లో ఏంటంటే కాస్ట్ గురించి ఏంటంటే సాధారణంగా ఓపెన్ సర్జరీస్ చేస్తారు. ఈ వెస్ట్లో ఏంటంటే లాప్రోస్కోపీ, రోబోటిక్ సర్జరీ చేయడం జరుగుతుంది. ఈవెన్ ఇండియాలో కూడా లాట్ ఆఫ్ సెంటర్స్ మేము కూడా laparoscopy surgery, Hyderabad robotic surgeries కూడా చేస్తున్నారు. It all depends upon the patient and also the cost factor. ఒకటి ఏంటంటే అందరూ లాప్రోస్కోపీ, అందరూ రోబోటిక్ సర్జరీ చేయించుకోరు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే cancer కి ఏంటంటే మనం ఉన్న గడ్డ మొత్తం తీసేయడం అనేది very important surgery. Either open కావచ్చు, లాప్రోస్కోపీ కావచ్చు, రోబోటిక్ సర్జరీ కావచ్చు. కానీ ఈ లాప్రోస్కోపీ సర్జరీ ఏంటంటే పేషెంట్ డిశ్చార్జ్ అనమాట మామూలు కోర్స్ చేసామనుకోండి, ఓ వారం 10 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించడం. ఇదే లాప్రోస్కోపీ కీ హోల్ సర్జరీ చేసామనుకోండి, 2 కానీ 3 రోజుల్లో పేషెంట్ని ఇమీడియట్గా డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేయడం జరుగుతుంది. మోర్ దాన్ ఎనీథింగ్ ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత ఆ cancer మొత్తం తీసేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తీసేసిన దాన్ని కూడా మళ్ళీ బయాప్సీకి పంపించాలి. ఇది ఒక రకం. ఇంకో రకం ఏంటంటే ఈ పేగు సంబంధించి మిగతా వ్యాధుల్లో చూడండి, ఇక్కడ ఏంటంటే పేగులో గడ్డ కానీ కంతి కానీ ఎప్పుడైనా ఉన్నప్పుడు పేషెంట్కి సడన్గా కడుపు నొప్పి స్టార్ట్ అయ్యి మోషన్ అయిపోవడం జరుగుతుంది. దీన్ని మనం అబ్స్ట్రక్షన్ అంటాం. సో సాధారణంగా ఎమర్జెన్సీలో చాలామంది హాస్పిటల్స్కి వెళ్తుంటారు ఈ పేగు నొప్పి స్టార్ట్ అయ్యి మోషన్ సడన్గా బంద్ అవ్వడం. సో ఈ టైంలో ఏం చేస్తారంటే ఎమర్జెన్సీలో పేగు తీసి బయట పెట్టడం జరుగుతుంది. దాన్ని స్టోమా అంటాం, అంటే కొలాస్టమీ అంటాం అనమాట. సో ఏంటంటే పేగు తీసి బయట పెట్టడం జరుగుతుంది. పేగు తీసి బయట పెట్టిన తర్వాత అది cancer అని మనం ఆపరేషన్ చేసేటప్పుడు నిర్ధారణ చేసి ఉంటే అది ఎన్నో స్టేజ్లు ఉంది ఏంటి, ఇంట్రా ఆపరేటివ్ ఆపరేషన్ చేసేటప్పుడు అన్నీ చూసుకొని పేగు బయట పెట్టిన తర్వాత కొన్నిసార్లు వీలుంటే అప్పుడే ఆపరేషన్ చేయడం జరుగుతుంది. కానీ సాధారణంగా ఏంటంటే పేషెంట్ అబ్స్ట్రక్షన్లో వచ్చినప్పుడు మనం పేగు తీసి బయట పెడతాం, కానీ మిగతా అంటే డెఫినెట్గా ట్రీట్మెంట్ ఏం చేయం. చేయకుండా నెక్స్ట్ కొలాస్టమీ పేగు బయట పెట్టిన తర్వాత పేషెంట్ని స్టెబిలైజ్ చేసిన తర్వాత నెక్స్ట్ పేషెంట్కి కీమో మందులు ఇచ్చి కొంచెం తగ్గిన తర్వాత నెక్స్ట్ డెఫినెటివ్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ పేగు సంబంధం వచ్చేసరికి ఇంత వేరిడ్ స్కోప్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్రస్తుతం అవైలబుల్గా ఉంది.
ఎస్ సార్, ఈ కోలన్ క్యాన్సర్లో కీమోథెరపీ రోల్ ఎట్లా ఉంటుంది?
రైట్, ఇంతకుముందు అవినాష్ చెప్పినట్టుగా chemotherapy also is very important in colon cancer. ఈ కీమోథెరపీ ఎప్పుడు చేస్తామంటే టూ ఫ్యాక్టర్స్ అండి. ఒకటి సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్. ఇంతకుముందు మనం స్టేజెస్ మాట్లాడుకున్నప్పుడు చెప్పాను చూడండి, సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్. ఈ సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్లో కూడా కొలాన్ cancer, రెక్టమ్ క్యాన్సర్లో కీమోథెరపీ అండ్ రేడియేషన్ థెరపీ ఇస్తాం. ఈ కీమోథెరపీ యూజ్ ఎట్లా ఉంటుందంటే డైరెక్ట్గా కొన్నిసార్లు ఫస్ట్ స్టేజ్ కాకుండా సెకండ్ థర్డ్ స్టేజ్లో సర్జరీ చేయలేకపోతాం. సో అప్పుడు కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ ఇచ్చి ఈ సర్జరీ చేయలేని ఆ క్యాన్సర్ని సర్జరీ చేసేటట్టుగా మారుస్తాం. దీన్ని మేము నియో అడ్జువెంట్ థెరపీ అంటాం. సో ఈ కొలాన్ క్యాన్సర్లో నియో అడ్జువెంట్ కీమోథెరపీ అంటాం, రెక్టమ్ క్యాన్సర్లో నియో అడ్జువెంట్ కీమో రేడియేషన్ అంటాం. ఈ neo adjuvant chemo radiation or chemotherapy ఇచ్చినప్పుడు ఆపరేషన్ చేయలేని పరిస్థితిలో ఉన్న గడ్డని ఆపరేషన్ చేసేటట్టుగా మారుస్తాం అనమాట. సో ఇలా ఆపరేషన్ చేయలేనప్పుడు చేసే ట్రీట్మెంట్ని నియో అడ్జువెంట్ కీమోథెరపీ అంటాం. కొన్నిసార్లు ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ కీమోథెరపీ ఇచ్చే అవసరం ఉంటుంది, దాన్ని అడ్జువెంట్ కీమోథెరపీ అంటాం. సో ఈ నియో అడ్జువెంట్ కీమో రేడియేషన్తో ఏమవుతుందనంటే ఆపరేషన్ చేయలేని కేసుని ఆపరేషన్ చేసినట్టుగా మారుస్తాం కాబట్టి సర్జన్స్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అంటే స్టేజ్ 2 స్టేజ్ 3ని సుమారుగా స్టేజ్ 1 లాగా మార్చే విధానంగా చేసి మనం మళ్ళీ సర్జన్స్కి ఇచ్చేస్తుంటాం అనమాట. అట్లాంటప్పుడు వీళ్ళకు చాలా టెక్నిక్స్ ఉంటాయి. కొన్నిసార్లు పేగు బయటకు పెట్టే అవసరం అంతకుముందు ఉంది అనిపించేది, కీమోథెరపీ రేడియేషన్ ఇచ్చిన తర్వాత పేగు బయట పెట్టకుండా కూడా చేయగలుగుతారు. దానికి డిఫరెంట్ సర్జరీ పేర్లు ఉంటాయి వాళ్ళకి. That doctor Avinash will discuss as the episode progresses. So కొన్నిసార్లు స్టేజ్ 3 స్టేజ్ 3 కాకుండా స్టేజ్ 4 కాకుండా స్టేజ్ 2 అండ్ 3 కాకుండా స్టేజ్ 4లో కూడా కీమోథెరపీ ఉంటుంది. ఈ స్టేజ్ 4లో కీమోథెరపీ ఏంటంటే జీవితకాలాన్ని పొడిగించుకోవడానికి మాత్రం ఇచ్చే ట్రీట్మెంటే స్టేజ్ 4 కీమోథెరపీ అంటాం. కీమోథెరపీ కాకుండా వేరే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కొన్ని వచ్చాయి ఇంకా. Those are called monoclonal antibodies, immunotherapies, వేరే కొన్ని టార్గెటెడ్ థెరపీస్ అవన్నీ కూడా వచ్చాయి. సో ఈ కీమోథెరపీ మెథడ్స్ కూడా చాలా ఉంటాయి. కొన్నిసార్లు 15 డేస్కి ఒకసారి ఒక కీమోథెరపీ ఇస్తూ ఉంటాం, కొన్నిసార్లు 21 డేస్కి ఒకసారి ఒక కీమోథెరపీ ఇస్తూ ఉంటాం. Depending on the patient's condition, వాళ్ళ వాళ్ళ ఫిట్నెస్ బట్టి, వాళ్ళ వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బట్టి. కొన్నిసార్లు పేషెంట్కి ఓనర్స్ ఇచ్చేస్తాం. అంటే పేషెంట్ బాగా కోఆపరేట్ చేసే పేషెంట్ అనుకుంటే 21 డేస్కి ఒకసారి కొన్ని ట్యాబ్లెట్స్ అండ్ ఇంజెక్షన్ ఇచ్చేసి సేమ్ డే ట్రీట్మెంట్ ఫినిష్ చేసి పంపించేస్తుంటాం. కొన్నిసార్లు పేషెంట్ మీద నమ్మకం ఎక్కువ లేకపోతే ఇనిషియల్గా ఒక 2 times or 3 times we give something called modified FOLFOX treatment. అట్లాంటప్పుడు ఏంటంటే ఒక 3 డేస్ హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. అప్పుడు ఆ 3 డేస్ ఓన్లీ ఐవీ ట్రీట్మెంట్ జరుగుతుంది, ట్యాబ్లెట్స్ ఉండవు.
ఈ ట్రీట్మెంట్ అయినా బాగా పనిచేస్తుంది, single day treatment tablet injection ఇచ్చినా బాగా పనిచేస్తుంది. Anything is possible depending on the patient's fitness and their confidence levels. So it can be 12 doses treatment, it can be 8 dose treatment. Many a times ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కాల్డ్ ఇమ్యూనోథెరపీస్ కానీ, monoclonal antibodies and target therapies ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటాం. అవి కూడా మేము కీమోథెరపీకి యాడ్ చేస్తూ ఉంటాం. ఈ ఇమ్యూనోథెరపీ అనేది కొత్తగా ఒకటి రీసెంట్ అడ్వాన్స్మెంట్స్ అండి. ఇమ్యూనోథెరపీ అనేది పేషెంట్కి కొన్ని టెస్టులు చేస్తాం, దాన్ని ఎంఎస్ఐ ఇన్స్టెబిలిటీ టెస్టింగ్ అంటాం, అండ్ కొన్ని నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్స్ ప్యానలింగ్ అంటూ ఉంటాం. ఇట్లాంటి టెస్టులు కొన్ని చేసిన తర్వాత అందులో పేషెంట్కి ఈ ఇమ్యూనోథెరపీస్ అని ట్రీట్మెంట్ ఇచ్చే ఎలిజిబిలిటీ పేషెంట్కి ఉంటే ఈ ఇమ్యూనోథెరపీ కూడా మేము స్టేజ్ 4 క్యాన్సర్లో ఈ కొలాన్ క్యాన్సర్స్కి యాడ్ చేస్తూ ఉంటాం. అదే కాకుండా వేరే కొన్ని జీన్ టెస్టులు ఉంటాయి. ఆ జీన్ టెస్టులు చేసినప్పుడు ఆ టెస్టులు పాజిటివ్ వచ్చినప్పుడు కొన్ని మోనోక్లోనల్ యాంటీబాడీస్ కూడా మేము ఈ ట్రీట్మెంట్స్కి యాడ్ చేస్తూ ఉంటాం. ఈ మోనోక్లోనల్ యాంటీబాడీస్ కానీ ఇమ్యూనోథెరపీ కానీ కీమోథెరపీకి యాడ్ చేసినప్పుడు స్టేజ్ 4 క్యాన్సర్లో పేషెంట్ లైఫ్ టైం సిగ్నిఫికెంట్గా పెరుగుతుంది. అంటే అంతకుముందు ఒక 15 months are 18 మంత్సే life time possible అన్న రోజుల కంటే ఇప్పుడు ఒక 36 months or 48 months, అంటే 3 to 4 years or sometimes 5 years also జీవితకాలాన్ని మనం పొడిగించే అవకాశాలు ఉంటాయి ఈ లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో.
Yeah right. ఈ పెద్ద పేగు cancer, కొలాన్ క్యాన్సర్కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. ఎస్ సార్, ఈ కొలాన్ క్యాన్సర్లో పెద్ద పేగు బయట పెట్టడం జరుగుతుంది అంటారు ట్రీట్మెంట్ టైంలో, నిజంగా అలా జరుగుతుందా?
సో colon cancer వచ్చేసరికి పేషెంట్ సాధారణంగా colon cancer డయాగ్నోస్ అయిన వాళ్ళు కూడా హాస్పిటల్కి రారు. సో హాస్పిటల్ రాకుండా ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పేగు cancer అనగానే ఏంటంటే అంతకుముందు పేషెంట్స్కి పేగు తీసి బయట పెట్టిన వాళ్ళు చాలామంది చూస్తుంటారు. చూసి సార్ colon cancer అనగా పేగు తీసి బయట పెడతారని హాస్పిటల్కి రాకుండా చేస్తుంటారు. సో అందరికీ పేగు తీసి బయట పెడతామా అనేది ఒక అపోహ. అందరికి మాత్రం పెట్టం, కొంతమందికే పెట్టాల్సి ఉంటుంది. ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఈ కీమో, రేడియేషన్ ఇవన్నీ లేనప్పుడు ఏంటంటే ఎక్కువ మందికి colon cancer వచ్చిన వాళ్ళకి rectal cancer, లో రెక్టల్ cancer వచ్చినప్పుడు ఏం చేసేవారు అంటే ఆ పేగు తీసి బయట పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీతో ఏంటంటే అందరికీ పేగు తీసి బయట పెట్టాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ పేగు తీసి బయట పెట్టినా మళ్ళీ 2-3 నెలల తర్వాత పేగు లోపలికి వేయడం జరుగుతుంది. సో ఈ రెక్టమ్ అంటే ఏంటంటే ఈ మలద్వారం నుండి ఉండే కింద పేగు, ఈ పేగులో సాధారణంగా cancer వస్తే దాని అప్పర్ అండ్ మిడిల్ థర్డ్స్ పై భాగంలో వస్తే ఏంటంటే ఇప్పుడున్న టెక్నాలజీతోని ఆ పేగు బయట పెట్టకుండా కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. కానీ కింది భాగం లోవర్ 1/3 ఆఫ్ the రెక్టంలో ఎప్పుడైతే ఈ cancer ఉందో మనం పేగు బయట పెట్టాల్సి వచ్చేది ఒక 15-20 సంవత్సరాల కింద. కానీ ఇప్పుడు ఏంటంటే అంత organ preserving surgery. Organ preserving surgery అంటే మనం ఉన్న అవయవాలు ఏవి ఆ ఫంక్షన్ మొత్తం పోకుండా ఉండే చేసే ట్రీట్మెంట్ని ఆర్గన్ ప్రిజర్వింగ్ సర్జరీ అంటాం. సో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నిక్స్తో ఏంటంటే మనకి ఎప్పుడైతే lower 1/3 of the rectum అంటే మోషన్ పేగు కింది భాగంలో cancer ఎప్పుడైతే ఉందో అప్పుడు ఏం చేస్తామంటే మనకు స్టేజింగ్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత మేము చూస్తాం అది ఎంతవరకు పాకింది అనేది ఒకసారి చూడాల్సి ఉంటుంది.
యా, కాలర్తో మాట్లాడి డిస్కస్ చేద్దాం సార్. హైదరాబాద్ నుండి మాధురి గారు ఉన్నారు. నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్తే అండి. సార్,
చెప్పండి మాధురి గారు.
యాక్చువల్లీ ఇది colon cancer గురించి కాదు సార్ నేను కాల్ చేసింది. బ్రదర్కి కొలాంజియో కార్సినోమా వచ్చింది సార్, స్టేజ్ 4 అని. దానికి ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా sir? Actually cholangio carcinoma stage 4, liver cirrhosis కూడా ఉంది తనకి.
Rahul
ఓకే, మీరు చెప్పిన ఇప్పుడు cancer కొలాంజో కార్సినోమా కదండి?
అవునండి.
Right, cholangiocarcinoma is different from colon cancer. Colon rectum cancer అనేది పెద్ద పేగుల cancer, కొలాంజో కార్సినోమా అనేది డిఫరెంట్ cancer. అది ఈ కొలాంజో కార్సినోమా అనేది యూజువల్గా అన్ఫార్చునేట్గా స్టేజ్ 4లోనే ఎక్కువ వస్తుందండి. స్టేజ్ 3లో స్టేజ్ 2లో చూడడం చాలా చాలా అసహజం. స్టేజ్ 4లోనే ఎక్కువ వస్తుంది. అయితే స్టేజ్ 4లో ఒకవేళ వచ్చినప్పుడు దానికి మనం సర్జరీ చేయలేం. మన కొలాంజో కార్సినోమా. ఈ కొలాంజో కార్సినోమా స్టేజ్ 4లో వస్తే యూజువల్గా దానికి కావాల్సిన ట్రీట్మెంట్ is chemotherapy. So ఈ కీమోథెరపీ అనేది ఫిట్నెస్ బట్టి చూస్తాం. పేషెంట్ ఒకవేళ ఫిట్ ఉన్నారనుకోండి, we can start chemotherapy directly. ఒకవేళ ఫిట్నెస్ లేకపోతే, ఎందుకు ఫిట్నెస్ గురించి మాట్లాడుతున్నాం అంటే కొలాంజో కార్సినోమా పేషెంట్స్ చాలామంది ఫిట్ ఉండరు, చాలామంది వీక్ అయిపోతారు, చాలామందికి జాండీస్ ఉంటుంది. ఆ జాండీస్ ఉన్నప్పుడు మనం కీమోథెరపీ ఇవ్వలేం. సో ఒకవేళ ఫిట్నెస్ లేకపోయినా జాండీస్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి ఫిట్ చేసిన తర్వాత కీమోథెరపీ చేస్తుంటాం. ఈ కీమోథెరపీ కూడా 2-3 వెరైటీస్ ఉంటాయి. దానిలో డిఫరెంట్ జెమ్సిటబిన్ అని ఒక డ్రగ్ వాడతాం, ఆక్సాలిప్లాటిన్, కేప్సిటబిన్, సిస్ప్లాటిన్, చాలా రకాల మందులు వాడుతుంటాం. ఎస్, అయితే మీరు అన్నట్టుగా డెఫినెట్గా chemotherapy is the mainstay of treatment. ఇందులో జనరల్గా రేడియేషన్ కానీ సర్జరీ కానీ ఉండవు. అన్ఫార్చునేట్గా ఇంకా ఒకవేళ స్టేజ్ 4 cancer మన బోన్స్కి ఏమన్నా స్ప్రెడ్ అయ్యి అక్కడిక్కడ ఉంటే అప్పుడు మనము రేడియేషన్ కూడా యాడ్ చేస్తాం. కానీ యూజువల్గా దీనికి ఇచ్చే ట్రీట్మెంట్ కీమోథెరపీ మాత్రమే. జీవితకాలాన్ని పొడిగించుకోవడం ఒకటే మనకు కొలాంజో కార్సినోమాలో సొల్యూషన్ అండి.
రైట్, మరో కాలర్ ఉన్నారు ఖమ్మం నుంచి రాంబాబు గారు. నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్తే మేడం. నమస్తే సార్. సార్, నాకు 2019లో అల్సరేటివ్ కొలైటిస్ అని చెప్పి డయాగ్నోజ్ అయిందండి. తర్వాత ఇంకా మెడికేషన్స్ అయితే ఏమీ వాడలేదు సార్. అప్పటి
చెప్పండి.
తిరిగి టెస్ట్ కూడా ఏం చేయించుకోలేదు.
ఓకే
సో రీసెంట్గా కొన్ని రోజుల నుంచి అంటే నాకు అల్సర్ కూడా ఫౌండ్ అవుట్ అయితే దానికి కూడా మెడిసిన్స్ వాడాను ఆల్మోస్ట్ 3 ఇయర్స్. సో ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా నాకు కొంచెం కాన్స్టిపేషన్ ఇష్యూ వస్తుంది అప్పుడప్పుడు. సో ఒక్కోసారి మోషన్ 2-3 days, 2-3 days కాదు, జస్ట్ 1 or 2 days ఒకసారి మోషన్ అవ్వటం అలా అవుతుంది.
ఓకే
సో కొంచెం ఆకలి కూడా పెద్దగా ఉండట్లేదు సార్ ఈ మధ్యన. సో అంటే ఒకసారి టెస్టింగ్ చేయించుకుంటే బెటర్ అంటారా, లేదంటే అవసరం లేదా అనేది ఒకసారి కావాలి సార్.
ఇది అల్సరేటివ్ కోలైటిస్ అనేది కూడా రెగ్యులర్గా మనం చూసే ప్రాబ్లం. సో దీంట్లో ఏంటంటే ఎక్కువ రిలాప్సెస్ అండ్ రెమిషన్స్ ఉంటాయి. అంటే పేషెంట్ ఇది ఏంటంటే బాగా సతాయించట్టు ఇబ్బంది పడే వ్యాధి. పేషెంట్కి కడుపు నొప్పి రావడం, ఆ తర్వాత మోషన్కి వెళ్తే బ్లడ్ పడడం, జిగురు పడడం, ఇవన్నీ సర్వసాధారణంగా చూస్తుంటాం. సో పేషెంట్స్ ఏంటంటే ఒకసారి ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యాక సిమ్టమ్ తగ్గిపోగానే ఇమీడియట్గా మందులు స్టాప్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల తిరగబడే ఆస్కారం ఉంటుంది. తర్వాత మనం డిస్కస్ చేసినందుకు అల్సరేటివ్ కోలైటిస్ కూడా ఈ పేగ్ క్యాన్సర్కి ఒక రకమైన కారణం. సో ఏంటంటే మీరు అశ్రద్ధ చేయకుండా మీరు రెగ్యులర్గా ఏ డాక్టర్ని అయితే ఫాలో అవుతున్నారో వాళ్ళ దగ్గర ఫాలో అవ్వండి. ఆ తర్వాత రెగ్యులర్గా వాళ్ళ కొలనోస్కోపీ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయాల్సి ఉంటుంది అనమాట.
స్కాన్
సో ఒక మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ చేసి సో రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉంటే బెటర్. ఎందుకంటే రిలాప్స్ అండ్ రెమిషన్స్ అంటే తిరగబడే తత్వం ఈ అల్సరేటివ్ కోలైటిస్లో చాలా ఎక్కువ ఉంటుంది. సో తప్పకుండా డాక్టర్ ఎప్పుడు ఫాలోఅప్ రమ్మంటే తప్పకుండా ఆ ఫాలోఅప్ చేసి రెగ్యులర్గా మెడికేషన్ వాడితే బెటర్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫాలోఅప్ కొలనోస్కోపీ కూడా తప్పకుండా చేయించుకోవాల్సి ఉంటుంది.
యా డాక్టర్ గారు, ఇందాక మనం పేగు బయట పెట్టడం గురించి డిస్కషన్.
సో ఇందాక మనం మాట్లాడినట్టు ఏంటంటే ఇక పేగు బయట పెట్టకుండా ఎలా చేయడం అని అంటే ఆ స్కానింగ్ చేసిన తర్వాత ఏంటంటే పేషెంట్కి రెక్టమ్ క్యాన్సర్లో అంటే మూడో దశలో ఉన్న రెక్టమ్ క్యాన్సర్లో ఇప్పుడు సర్వసాధారణంగా మనం చేసేది ఏంటంటే ఆపరేషన్ ఏం చేయట్లేదు. మనం చేసేది ఏంటంటే neo adjuvant chemo radiotherapy. Neo adjuvant ఏంటంటే ఆపరేషన్ చేయకముందు పేషెంట్కి రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రేడియేషన్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే మాకు ఆపరేషన్ చేసేటప్పుడు ఆ గడ్డ ఏదైతే పెద్దగా ఉందో ఈ రేడియేషన్ ఇవ్వగానే అది మొత్తం కరిగిపోవడం జరుగుతుంది. సో ఆపరేషన్ చేయడం మాకు ఈజీగా ఉంటుంది. అదొకటే కాకుండా ఏంటంటే ఈ స్పింక్టర్ సేవింగ్ అంటే పేగు బయట పెట్టకుండా ఆపరేషన్ చేయడానికి కూడా మాకు ఎక్కువ వీలుగా ఉంటుంది. సో లోవర్ వన్ అంటే మోషన్ పేగు కింది భాగంలో ఉండే క్యాన్సర్కి ఇలా రేడియేషన్ ఇవ్వడం ద్వారా ఏంటంటే పేగు బయట పెట్టకుండా మనం ఆపరేషన్ చేయగలుగుతాం. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ కొన్ని పరికరాలు వచ్చాయి. అంటే స్టాప్లర్ అంటే మనం ఒక పేపర్కి మనం స్టాప్లర్ ఎలాగ చేస్తామో అదే టెక్నిక్తో పేగు కట్ చేసి కుట్లు వేయకుండా ఈ పరికరం స్టాప్లర్ అనే పరికరంతో ఏంటంటే ultra low AR colo anal anastomosis అని చెప్పేసి ఏంటంటే పేగు బయట పెట్టకుండా ఆ పేగు చివరి భాగాన్ని మన మోషన్ పేగు కింది భాగాన్ని కూడా కనెక్షన్ చేసే పద్ధతులు వచ్చాయి. దీన్ని స్టాప్లర్ అనస్మోసిస్ అంటారు. సో ఈ స్టాప్లర్ అనస్మోసిస్ మళ్ళీ దాని గురించి ఎక్కడికో వెళ్ళాల్సి రెగ్యులర్గా చేసే ఈ cancer సర్జికల్ oncologist కానీ సర్జికల్ గ్యాస్ట్రో రెగ్యులర్గా బయట రొటీన్గా చేయడం జరుగుతుంది. సో దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ ఐడెంటిఫై అయిన తర్వాత ప్రాపర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత డాక్టర్ గారితో డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే మేము కూడా మా దగ్గర కోలోరెక్టల్ క్యాన్సర్ పేషెంట్స్ వచ్చినప్పుడు మేము చెప్తాం, రాగానే ఫస్ట్ క్వశ్చన్ అదే అడుగుతారు, పేగు తీసి మీరు ఏమైనా బయట పెడతారు. సో దీనిలో అపోహకు మళ్ళీ నేను క్లారిఫై చేయడానికి ఏంటంటే ఇప్పుడు పేగు కుడి సైడ్ పేగు ఉంటుంది, మధ్యలో పేగు ఉంటుంది, ఎడమ సైడ్ పేగు ఉంటుంది. కుడి సైడ్ పేగుకి మేము ఏం పేగు తీసి ఏం బయట పెట్టం. కుడి సైడ్ వరకు ఆ పేగు కట్ చేసి మళ్ళీ కుట్లు వేసాం. మధ్యలో పేగు ఉంటుంది, దానికి కూడా మేము ఏం పేగు బయట పెట్టడం ఉండదు. దాని అంతవరకు ఆ పేగు కట్ చేసి మళ్ళీ పేగు జాయిన్ కుట్లు వేయడం జరుగుతుంది. ఎడమ సైడ్ పేగు ఉంటుంది, ఎడమ సైడ్ పేగు ఉంటే దానికి కూడా cancer ఉంటే తీసేసి మళ్ళీ కుట్లు వేయడం జరుగుతుంది.
యా, కాలర్ ఉన్నారు సార్, ఏలూరు నుండి రమేష్ గారు. నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్,
చెప్పండి రమేష్ గారు,
ఈ మా అత్తగారికి మీకు మోషన్కి వెళ్ళే పేగులో cancer గడ్డ ఉందన్నారు సార్.
చెప్పండి.
ఆ గడ్డని అంటే మేము విజయవాడ హాస్పిటల్లో చూపెడితే పేగులు బయట తీసి ఆ cancer గడ్డ చేసి మళ్ళీ ఆ మోషన్ రావడానికి బ్యాగ్ వేస్తా అన్నారు సార్. అది వేయించవచ్చా లేదా అనే దాని గురించి తెలుసుకుందాం సార్.
ఓకే, అంటే ఎన్ని రోజుల కింద మీరు ఐడెంటిఫై చేశారు ఇది?
ఇది మాకు తెలిసి ఒక 15 డేస్ అవుతుంది సార్. అయితే ఆవిడకి బైపాస్ సర్జరీ కూడా అయిందండి.
Okay okay okay
మళ్ళీ రీసెంట్గా మళ్ళీ స్టెంట్ ఒకటి వేసారు సార్.
ఓకే
2 సర్జరీలు అయినాయి సార్.
ఓకే.
అది చేపించవచ్చా లేదా అనేది అంటే ఫోర్త్ స్టేజ్లో
అంటే ఇప్పుడు ఫోర్త్ స్టేజ్ అని చెప్పారా? అదే స్టేజ్ ఏంటి అనేది తెలియాలి. ఇప్పుడు పేషెంట్ మోషన్కి వెళ్తున్నారా, పొట్టలో ఉబ్బరం కానీ నొప్పి కానీ ఏమైనా ఉందా?
అంటే బ్లడ్ పడుతుందంటండి అప్పుడప్పుడు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఏంటంటే పేషెంట్ ఫోర్త్ స్టేజ్లో ఉన్నారు, ఆ తర్వాత కార్డియాక్ అంటే హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. సో ఆవిడ పెద్ద ఆపరేషన్కి తట్టుకోపోవచ్చు. ఇలాంటి పేషెంట్స్కి ఏం చేస్తారంటే వాళ్ళు డాక్టర్ గారు చెప్పినట్టు ఆ పేగు తీసి బయట పెట్టేస్తే ఆ నొప్పి ఉబ్బరము ఆ తర్వాత మోషన్ ఫ్రీ అయిపోతుంది. తర్వాత లాస్ట్ స్టేజ్ 4లో ఉన్నారు కాబట్టి పేషెంట్కి కీమోథెరపీ తీసుకుంటే సరిపోతుంది. సో డెఫినెట్ సర్జరీ అంటే మొత్తం పేగు తీసి మళ్ళీ కుట్లు వేయడం ఇవన్నీ ఈ ఏజ్లో వీలు ఉండకపోవచ్చు, ఎందుకంటే హార్ట్ ప్రాబ్లం ఉంది, ఆ తర్వాత స్టేజ్ 4 ఉంది. సో డాక్టర్ గారు వారు చెప్పినట్టు పేగు తీసి బయట పెట్టేసుకోండి, ఫర్దర్గా అది అయిపోయాక కీమోథెరపీ తీసుకుంటే బాగుంటుంది.
ఎస్ సార్, ఈ కోలన్ క్యాన్సర్కి ఈ మధ్య వచ్చిన లేటెస్ట్ మందులు ఏమైనా ఉన్నాయా?
రైట్. ఈ ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా స్టేజ్ 2 అండ్ 3 అండ్ 4లో కీమోథెరపీ అనే ట్రీట్మెంట్ మనం వాడతాం. ఇప్పుడు ఏంటంటే ఈ కీమోథెరపీ అనే ట్రీట్మెంట్కి అడిషనల్గా కొత్త కొత్త ట్రీట్మెంట్స్ వచ్చాయి. అది కూడా ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టుగా we call it immunotherapy and target therapy. ఈ ఇమ్యూనోథెరపీ అనేది యూజువల్గా స్టేజ్ 4లో వాడుతూ ఉంటాం. కొన్ని ఇంపార్టెంట్ నెసరీ టెస్ట్ పేషెంట్ మీద చేసిన తర్వాత ఆ టెస్ట్లు ఏమన్నా పాజిటివ్ వస్తే ఈ ఇమ్యూనోథెరపీ అనే టెస్ట్, ఇమ్యూనోథెరపీ అనే ట్రీట్మెంట్ మనం కీమోథెరపీకి యాడ్ చేస్తూ ఉంటాం. And this has made a lot of difference in patient life time. అంతకుముందు 1-1.5 year బ్రతికే వాళ్ళు ఇప్పుడు 3 to 4 years or maybe 5 years also life time పొడిగించే అవకాశాలు ఉన్నాయి. ఈ ఇమ్యూనోథెరపీయే కాకుండా there are other drugs called monoclonal antibodies which are usually called bevacizumab అని, సెటుక్సిమాబ్ అని చాలా పాపులర్ డ్రగ్స్ అవి. ఈ డ్రగ్స్ కూడా ఏంటంటే పేషెంట్కి కొన్ని జీన్ టెస్టులు చేస్తాం. ఆ జీన్ టెస్టులు పాజిటివ్ వచ్చాయా నెగిటివ్ వచ్చాయా అన్న దాన్ని బట్టి ఈ డ్రగ్స్ కూడా కీమోథెరపీకి యాడ్ చేస్తుంటాం. అవే కాకుండా ఇంకా వెరీ వెరీ లేటెస్ట్ డ్రగ్స్ కొన్ని వచ్చాయండి. They are called NIPs. వాటిని కూడా టార్గెట్ థెరపీ అంటాం, స్మాల్ మాలిక్యులర్ ఇన్హిబిటర్స్ అంటాం. అవి కూడా కొన్ని జీన్ టెస్టులు కేరాస్, ఎన్రాస్, బీరాఫ్ అని కొన్ని జీన్ టెస్టులు ఉంటాయి. ఆ జీన్ టెస్టులు పేషెంట్స్కి పాజిటివ్ వచ్చాయా నెగిటివ్ వచ్చాయా అన్న దాన్ని బట్టి ఈ టార్గెట్ థెరపీ, నేను చెప్పిన నిప్స్ అనేవి కూడా మనం ఈ పేషెంట్స్కి యాడ్ చేస్తూ ఉంటాం. జనరల్గా ఏంటంటే ఈ మోనోక్లోనల్ యాంటీబాడీస్ ఇట్లాంటివి కీమోథెరపీకి యాడ్ చేస్తేనే బాగుంటాయి. ఎప్పుడైనా కూడా there are no short cuts for chemotherapy. Chemotherapy అనేది ఒక డేంజరస్ ట్రీట్మెంట్ అన్న అపోహ చాలా మందిలో ఉంటుంది. అట్లేం లేదండి. Chemotherapy is a very extraordinary treatment. The entire core treatment of colon cancer, rectum cancer depends on chemotherapy. Very very important. Of course surgery is curative. Surgery తర్వాత ఆ సర్జరీ చేసిన సర్జరీకి వాల్యూ ఉండాలంటే డెఫినెట్గా కీమోథెరపీ అవసరం పడుతుంది. చాలాసార్లు డాక్టర్ అవినాష్ చెప్పినట్టుగా వాళ్ళకి సర్జికల్ ఫీజిబిలిటీ, సర్జరీ మంచిగా కావాలంటే కూడా కీమోథెరపీ అవసరం పడుతుంది. అవసరం పడి ఆ కీమోథెరపీ ఇచ్చిన తర్వాత సైజ్ తగ్గించి అవినాష్ చెప్పినట్టుగా ఆర్గన్ ప్రిజర్వింగ్ సర్జరీ చేయాలంటే కూడా కీమోథెరపీ అవసరం పడుతుంది. రేడియేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ ట్రీట్మెంట్, అది కూడా అవసరం పడుతుంది. ఈ రేడియేషన్లో కూడా కీమోథెరపీ అడ్వాన్సెస్ ఉన్నట్టుగా కొత్త కొత్త రేడియేషన్స్ వచ్చాయి. అందులో కూడా ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ అని వెరీ వెరీ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. వాటితో సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేకుండా, పక్కకున్న అవయవాలకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇచ్చే రేడియేషన్స్ ఎన్నో వచ్చాయి. సో ఇవన్నీ కాకుండా ఈవెన్ ఇంకా రేడియేషన్లో కొత్త ట్రీట్మెంట్స్ కొన్ని వచ్చాయి. They are called something that is called SBRT, అంటే స్టీరియోటాక్టిక్ బాడీ రేడియోథెరపీ అంటారు. ఇది ఈ ట్రీట్మెంట్స్ ఎప్పుడు చేస్తాం కొలాన్ రెక్టమ్ క్యాన్సర్స్లో అంటే, మనం పెద్ద పేగుల్లో ఒక cancer ఉంది, ప్లస్ వేరే మనం స్టేజింగ్ చేసినప్పుడు ఈ లివర్లో కానీ అక్కడ లంగ్స్లో కానీ ఒక చిన్న గడ్డ, ఒక 1 or 2 centimeters ఒక గడ్డ ఉండి మిగతా ఎక్కడ ఏం లేవనుకోండి, దీన్ని స్టిల్ మనం క్యూరేటివ్ cancer అంటే స్ప్రెడ్ అయిపోయింది అనుకోకుండా దీన్ని ఆలిగోమెటాస్టేసిస్ అంటాం. అంటే చిన్న cancer లైట్గా స్ప్రెడ్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా మనం దాన్ని క్యూర్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే సర్జరీ చేసిన తర్వాత we do something called stereotactic body radiotherapy. అంటే ఎక్కడైతే ఆ cancer స్ప్రెడ్ అయిందో ఆ ఏరియాకి మాత్రమే very sharp and precise radiation ఇచ్చి ఆ ఏరియాని మనం డిస్ట్రాయ్ చేస్తాం. సో అప్పుడు కూడా ఈవెన్ దో వేరే అవయవానికి cancer స్ప్రెడ్ అయినా కూడా దాన్ని మనం క్యూరేటివ్ అంటే స్టిల్ క్యూర్ చేయొచ్చు అన్న ఆలోచనతో టార్గెట్తో మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. So these are all the latest advances in colon cancer.
Yeah, right. Thank you doctor. మా స్టూడియోకి వచ్చే సలహాలు సూచనలు అందించినందుకు thank you.
Thank you madam.
ఇది వాళ్టి హలో డాక్టర్. నమస్తే.